కీర్తనకారుడు రాజభటుడు దావీదు భక్తుడు అంటారో పదవ కీర్తన ఆరవ చరణంలో చూసినట్లయితే, మేము కదల్చబడము, తరతరముల వరకు ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుందురు. దేవునికి స్తోత్రం కలుగుగాక.
పట్టుకుంటారా?
ఇదో కోవ, ఇదో కోవకు చెందిన వారు వీళ్ళేమనుకున్నారంటే మేము కదల్చబడం, మేము స్థిరులం, మమ్మల్ని కూడా కదల్చలేడు, మేము కదల్చబడము. ఎంతవరకు? తరతరముల వరకు కూడా ఆపద చూడము అని వారు తమ హృదయములలో అనుకుంటున్నారంట. దేవుని స్తోత్రం కలిగాక.
హల్లెలూయా.
ఒక్కొక్క వారు ఏమంటున్నారంటే దేవుడు లేడు అంటున్నారు. వారు బుద్ధిహీనులు, వారు చెడిపోయిన వారు, వారు అసహ్యకరం చేసేవారు. ఇక్కడేమన్నారంటే మేము కదల్చబడం, మేము స్థిరులు, తరతరముల వరకు కూడా ఆపదనే చూడం అని వారు తమ హృదయములలో అనుకున్నారంట. దేవుని స్తోత్రం కలిగాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి అంటారు, దేవుడు మరచిపోయిను, ఆయన విముఖుడై ఎప్పుడును ఆయన ఎప్పుడు చూడకుండా అని వారు తమ హృదయంలో అనుకున్నారంట. వారు ఏమనుకున్నారు తెలుసా? దేవుడు చూడడు, దేవుడు నన్ను చూడట్లేదు, ఎప్పుడు చూడడు, ఆయన నేను ఎప్పుడూ చూడడు, నేను మరుగు చోట, నేను దాగు చోట ఉన్నాను అనుకున్నాడంట. దేవునికి స్తోత్రం కలిగాక.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకని పదమూడు మాట్లాడుతున్నాడు చూడండి, దుష్టులు దేవుడు తృణీకరించిన యెడల నీవు విచారణ చేయవని వారు తమ హృదయములలో అనుగుణయ్యాలా? ప్రశ్న. వారు ఎందుకు అనుకుంటున్నారు ఇలాగా? వారు అలా ఎందుకు అనుకుంటున్నారు అని ప్రశ్నార్థకమైన మాట మనకు కనిపిస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది.
ఇది పట్టుకో,
వారు ఎటువంటి వారే అంటే తొంభై రెండవ కీర్తన ఆరో మాట, తొంభై రెండవ కీర్తన ఆరవ చరణంలో అంటాడు, పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వారిని ఏమని పోల్చాడు తెలుసా భక్తుడు?
చెయ్యి పైకి పెట్టేది.
పశుప్రాయులు. ఏమని పోల్చాడు తెలుసా దేవుడు? వారు అవివేకులు. ఎంత చెప్పిన వినని వారు అంటే అవివేకత, నిర్లక్ష్యం,
ఇటు ఇదిగో
లెక్కలేనితనం.
కానీ ఇట్లా
వారు పశుప్రాయులు, వారు వారిని గ్రహింపరు అన్నారు. దేవునికి స్తోత్రం కలిగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. దేవుడు చెప్పిన మాట ప్రకారంగా కాకుండా, దేవుడి యొక్క చిత్తాన్ని మాత్రం కాకుండా, ఎవరైతే మీరి అనగా దేవుని మాటలకి లోబడకుండా జీవిస్తున్న వారి కొరకు ప్రభువైనటువంటి యేసయ్య ఈ లోకంలో సువార్త ప్రకటిస్తున్న సమయంలో ఆయన మాట్లాడిన మాటలు కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం.
మాట్లాడితే సైలెంట్ గుంజిద్ది కానీ ఇంకో చూడ ఎన్నిసార్లు
మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండో మాట అంటారు, నేను మీతో చెప్పున్నదేమనగా తన సహోదరుని మీద చూడండి కోపపడు ప్రతివాడు విమర్శకులోనగును.
క్లియర్గా చూపించు. ఫేస్ చూపి
తన సహోదరుని చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభలోనగుతాడు.
అలా
ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి నరకాగ్నికి లోనైపోతాడు.
నువ్వు వెళ్ళి పక్కిన రమ్మను. పక్కిన
దేవుని స్తోత్రం కలుగుగాక. మోషే ఎందుకని కనాను దేశానికి వెళ్ళలేదు తెలుసా? రెండు కారణాలు. అవి ఎంత భయంకరమైన కారణాలో ఆలోచన చేయండి.
లైవ్
అవి భయంకరమైనవా? కోపం వచ్చినప్పుడు అనేకమైన మాటలు మన నోటితో ఉచ్చరిస్తాం. ఆ తొందరపాటులో ఏదో మాట్లాడేస్తాం. దేవుని పేరు పెట్టమని, దేవుని పిల్లలమని సంగతిని మరిచి మరిచి విడిచి మనం మాట్లాడతాం. అది మంచిదా?
అందరికి పెట్టు.
మంచిదా చెడ్డదా? దేవుడు చూస్తున్నాడు. దేవుడు ఆలకించేవాడు, దేవుడు చూస్తున్నవాడు.
అలా వెళ్ళిపో చెట్టు
దేవుడు నీ మాటలు నా మాటలు, నీ ప్రవర్తన నా ప్రవర్తన చూస్తూ ఉన్నాడు. దేవుడు నీ మాటలు నా మాటలు ఆలకిస్తూ ఉన్నాడు. అవి మంచివా చెడ్డవా పరిగణించేవాడు, దాన్ని విశదీకరించేవాడు ఆయనే. ఈ మత్తయి సువార్తలో మనం చూస్తూ ఉన్నప్పుడు మోషే, దైవజనుడు మోషే ఇశ్రాయేలు ప్రజలను పరిపాలిస్తున్నాడు, నాయకత్వం వహిస్తూ ఉన్నాడు. అరణ్యంలో వారి కనాను ప్రయాణంలో దాహం అనే ఒక చోట గురి చేస్తున్నారు ఇశ్రాయేలు ప్రజలు. యథావిధిగా అవసరం వచ్చినప్పుడల్లా, అక్కర కలిగినప్పుడల్లా మోషే ఒక చోటకు వెళ్ళి ఏకాంతంలో వెళ్ళి మోకాళ్ళూని దేవుని అడిగేవాడు, ప్రభు ఇదిగో నాయన, నీ ప్రజలు ఇశ్రాయేలీలు ఎంతమంది, మనన్న పాతి ముప్పై మంది దాహం కావాలంటే ఇరవై లీటర్ల బాటిల్ కావాలి.
ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది కనాను నుండి బయలుదేరినటువంటి ఇశ్రాయేలీయులు. బైబిల్ చెప్తా ఉంది, లెక్కింపబడిన వారు పురుషులు మాత్రమే, స్త్రీలను పిల్లలను కాక అని రాయబడి ఉంది. యేసయ్య కొండ మీద ప్రసంగం చేసి మూడు రోజుల తర్వాత అందరిని ఎవరికి వెళ్ళిపోమని చెప్పి వెళ్ళిపోతున్నప్పుడు శిష్యుని పిలిచి పన్నెండు మందిని, శిష్యులారా ఇదిగో మూడు రోజులు ఎక్కడ ఉన్నారు పాపం, వీళ్ళు ఏం తినలేదు, వీళ్ళకి ఏదైనా కొంచెం పెట్టి పంపించండి అన్నాడు. నేను ఇప్పుడు సడన్గా నేను దేవుని సేవకునని దైవజనుని నాకు ఆల్టిమేట్ చేస్తాను. ఏమని నా అల్టిమేట్ ఏంటంటే, మీరు వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టి పంపించండి, ప్రసాద్ గారు, లేదా యేసుబాబు గారు, లేదా ధ్యానరత్న గారు ఆ అన్నాను అనుకోండి, మీ పరిస్థితి ఏం చెప్పండి? ఎవరో బాబు ఎటుగా నేను భోజనం అంటున్నాడు, ఇప్పుడు వరదానికి రెండు మూడు గంటలు పడుతుంది ఇవన్నీ ప్రిపేర్ చేయడానికి అని అనుకో. ప్రభు చెప్పాడు శిష్యులకి, వెంటనే దేవుడే ఏర్పాటు చేశాడు. ఒక చిన్న బాలుడు, ఆ దగ్గర ఏమున్నాయి? ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు. చేపలు, చిన్న చేపలు. వాటి ప్రభు దగ్గర తీసుకొచ్చి చూపించాడు, ఆస్వాదించి పంచిపెట్టమన్నాడు. అప్పుడు కూడా లెక్కింపబడిన వారు పురుషులు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు అని వాక్యం చెప్తూ ఉంది. ఇక్కడ వీళ్ళందరూ దాహమో అంటున్నారు. అప్పుడు మోషే దేవునితో మాట్లాడిన దేవుడు అన్నాడు, మోషేకి దేవుడు ఒక కర్ర ఇచ్చాడు. ఆ కర్ర ద్వారాగా అద్భుతాలు చేసిన మోషే. ఆ వాక్యం చెప్పున దేవుడు ఏం చెప్పాడంటే, మోషే నువ్వు వెళ్ళి ఆ బండతో మాట్లాడన్నాడు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. ఏం చేయాలి? వెళ్ళి మాట్లాడాలి. మాట్లాడమన్నాడు కదండి దేవుడు. ఏం చెప్పాడు? మాట్లాడమన్నాడు. ఓ బండ, నా దేవుడు యెహోవా సెలవిస్తున్నాడు, నీళ్ళు ఊగి పారు అని చెప్పాలి. అలా కాకుండా మోషే వెళ్ళి ఆ కర్ర ఇచ్చిన బండను కొట్టేశాడు. దేవునికి స్తోత్రం కలిగి కాక. దేవుడు మాట నెరవేర్చబడి ఆ బండ నుండి నీళ్ళు వచ్చాయి. ప్రవాహం ఏరులై పారాయి. ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మంది ఇశ్రాయేలు ప్రజలందరూ దాహం తీర్చుకున్నారు. కానీ దేవుని దృష్టిలో తప్పు చేసిన వాడు, పాపము చేసిన వాడు అయిపోయాడు. ఎవరు? దైవజనుడైన మోషే. దేవుని స్తోత్రం కలిగి కాక. ఒకటి. రెండో తప్పు ఏంటంటే చూడండి, ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనగును అని రాయబడి ఉంది. మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై మనం చదువుకున్నాం. రెండో మాట, దైవజనుడు మోషే ఇశ్రాయేలు ప్రజలని విసుగుపోయిన తర్వాత విసుగుపోయి ఒకసారి అన్నాడు, ద్రోహులారా అన్నాడు. దేవునికి స్తోత్రం కలిగి. అది బూతండి. మనం మాట్లాడుకునే బూతుల కంటే బూతా ఈ మాట. మనం ఎన్ని మాటలు అడ్డమైన మాటలు నోటితో ఉచ్చరిస్తున్నాం, ఎన్ని భయంకరమైన మాటలు ఎదుటి వాడిని అంటున్నాం, ఎన్ని అపవిత్రమైన మాటలు ఉచ్చారణ చేస్తున్నాం నోటితో. మోషే భక్తులు అన్నాడు, ఇశ్రాయేలు ద్రోహులారా అన్నాడు. అంతే, అది దేవుడి దృష్టిలో పాపం చేసినటువంటి వాడు అయిపోయాడు మోషే. దేవునికి స్తోత్రం కలిగాక. అందుకనే అందుకనే మోషే కానానికి వెళ్ళలేకపోయాడు. దేవుని స్తోత్రం కలిగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే దేవుని యొక్క వాక్యం ఏర్పడతా ఉంది, పాపం అనే ప్రతివాడు విమర్శకుడైపోతాడు. తన సహోదరుడు చూచి వ్యర్థుడా అని చెప్పువాడు మహాసభకుడైపోతాడు. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికి లోనైపోతాడు. దేవునికి స్తోత్రం కలిగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవుని యొక్క సన్నిధానంలో జాగ్రత్త కలిగి ఉండాలి. నీ ఆలోచనలు, నీ తలంపులు దేవునికి ఇష్టము ఇష్టముగా ఉండాలి. దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చువాడై ఉన్నాడు, తన కార్యములు జరిగించువాడై ఉన్నాడు. స్తోత్రం కలిగాక. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు గారు రోమీయులకి పత్రిక రాస్తా ఉన్నాడు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనం అంటాడు, మరియు వారు దేవుని ఎరిగి ఆయనను దేవునిగా మహిమపరచలేదు, కృతజ్ఞతాస్తుతులు చెల్లింపడం లేదు, కానీ తమ వాదముల యందు వ్యర్థులైపోయారు. వద్దులేదు, వ్యర్థులు. వాదం వేసుకున్న వాళ్ళు వ్యర్థులైపోయారు. నా మాటే కరెక్ట్, నా మాటే కరెక్ట్ అనుకున్నారు, నేనే గొప్ప, నేనే గొప్ప అనుకున్నారు. అందుకు వారు వ్యర్థులైపోయారు. దేవునికి స్తోత్రం కలిగాక. వారు దేవుణ్ణి ఎరిగి ఆయన దేవునిగా మహిమపరచలేదంట. దేవునికి స్తోత్రం కలిగాక. జాగ్రత్త. ఆయన దేవుని నమ్మి, దేవుడిని అంగీకరించి, దేవుడిని ఎరిగి ఆయన మహిమపరచకపోతే నీవు వ్యర్థుడుగా ఎంచబడతావు. వాక్యం చెప్తా ఉంది, వారు వ్యర్థులయ్యిరి అని. దేనికి స్తోత్రం గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరొక మాట అంటాడు ఇరవై ఎనిమిదో వచనంలో, మరియు వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇయ్యనొల్లకపోయిరి కనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సులకు వారిని అప్పగించేశాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. నేను నా ప్రయాస ఏంటి తెలుసా? మీరు వాక్యం వినకపోతే, నువ్వు దేవుని సన్నిధికి రాకపోతే, దేవుడి వాక్యానికి నువ్వు లోబడకపోతే దేవుడు నిన్ను భ్రష్ట మనస్సుకు అప్పచెప్పేస్తాడు. చెడు కార్యములు, అసహ్య కార్యములు, దేవుని విరుద్ధమైన కార్యములు చేసేయడానికి దేవుడు అప్పచెప్పేస్తాడు. అప్పుడు నీ ఆత్మ నరకంలో ఉంటుంది, నీ దేహము అగ్నిలో ఉంటుంది, నువ్వు అనేకమైన ఇబ్బందులు పాలైపోతావు. అందుకని వారు తమ మనస్సులో దేవునికి చోటు ఇవ్వకపోయింది. మనం ఏం చేయాలి? ఈ మనసులో దేవునికి చోటు ఇవ్వాలి. ఈ మనసు అంటే ఎప్పుడో నిండిపోయిందండి అన్నట్టుగా ఉండకూడదు. దేవునికి చోటిచ్చేటువంటి మనసుగా ఉండాలి. ఆయనకు చోటి నీ మనసులో పెట్టుకో, ఆయన్ని నీ తలంపులో ఆలోచన పెట్టుకో, ఆయన అంగీకారమైనటువంటి బ్రతుకు బ్రతుకు. వారు చోటీయకపోయారు కనుకనే చేయరాని కార్యము చేయడానికి దేవుడు వారికి భ్రష్ట మనస్సును వారికి అప్పగించేసాడంట. దేవునికి స్తోత్రం కలుగుగాక. అంటే వారు భ్రష్టులైపోవడానికి కారకులయ్యారంట. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పేతురు మహాశయుడు అంటాడు, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము మూడవ వచనం, మనము పోకిరి చేష్టలు మనము పోకిరి చేష్టలు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగిన విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలు. అన్యజనుల ఇష్టం, అన్యజనుల ఆలోచన నెరవేర్చారు గతకాలం, ఆ కాలం చాలు. ఇక వద్దు. నీ దేవుడు చూస్తున్నటువంటి దేవుడు, నీ దేవుడు నిన్ను ఆదరిస్తున్నటువంటి దేవుడు. అందుకనే పౌలు మహాశయుడు రాశాడు, మనకు తెలిసిన మాట, రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదో మాటలో, ఇందును గూర్చి వ్రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించు వాడు ఒకడును లేడు, దేవుడు వెతుకు వాడు ఒకడును లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి, మేలు చేయువాడు లేడు, ఒకడైనా కూడా లేడు. దేవుని స్తోత్రం కలుగుగాక. చూసారా, దేవుని చిత్తాన్ని నెరవేర్చకపోతే మనం ఏమైపోతాం తెలుసా? పనికి మాలిన వారమైపోతాం. దేవుని స్తోత్రం కలిగాక. హృదయంలో చోటు ఇవ్వకపోతే భ్రష్ట మనసు అప్పచెప్తాడు దేవుడు. ఇక్కడ దేవుని అంగీకారమైన బ్రతుకు బతకకపోతే త్రోవ తప్పి నశించిపోతామని. పైగా పదమూడు మాట, వారి గొంతుక తెరచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు, వారి పెదవుల కింద సర్పవిషయం ఉన్నది, వారి నోటి నుండి శపించుటయు పగయు ఉన్నవి, రక్తము చిందించుటకు వారి పాదములు పరిగెత్తుతున్నవి, నాశనమును కష్టమును వారి మార్గములో ఉన్నవి, శాంతి మార్గము వారు ఎరగరు, వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు. ప్రతి నోరు మూయబడినట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుతున్న వాడన్నిటినీ ధర్మశాస్త్రము లోనైన వారితో చెప్పుతున్నది అని ఎరుగుదుము. దేవుని స్తోత్రం కలిగాక. ఇదంతా దీనివల్ల వినకపోవటం వల్ల, వినకపోవటం వల్ల. అందుకన్నాడు ఆయన ఇరవై మూడో మాట, ఏ భేదము లేదు, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారంట. దేవుని స్తోత్రం కలిగాక. కాబట్టి నమ్మువారు ఆయన కృప చేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులని తీర్చబడుతున్నారు. దేవుని స్తోత్రం కలిగాక. దేని వలన? నమ్మువారు, నమ్మేవారు, అంగీకరించిన వారు, లోబడిన వారు ఆ నమ్మకాన్ని బట్టి వారంటండి ఏమవుతారంటండి? ఆయన కృప చేత క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా వారు ఉచితముగా నీతిమంతులని అనబడుతున్నారు. దేవుని స్తోత్రం కలిగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందుకంటారు ఇరవై ఆరు మాటలో, క్రీస్తు యేసు రక్తమునందలి విశ్వాసము ద్వారా ఆయనను కరుణాధారముగా బయలుపరచెను. దేవుడు ఇప్పటి కాలమందు తన నీతిని కనబరచు నిమిత్తము తాను నీతిమంతుడును యేసునందలి విశ్వాసము గల వారిని నీతిమంతులుగా తీర్చువాడునైయుండుటకు ఆయన అలాగ చేశాడంట. దేవుని స్తోత్రం కలిగా. ఆయనే నీతిమంతుడు, ఆయనే నీతిమంతుడు. ఆయన నమ్మిన వారు, అంగీకరించిన వారు, లోబడిన వారు, భయపడిన వారు, ఇష్టపడిన వారు, వారిని కూడా దేవుడు ఏం చేశాడు తెలుసా? నీతిమంతులుగా ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలిగా. రాజకుమారుడు రాకుమారుడు, ఆయన రాజు, నువ్వు రాకుమారుడు రాకుమార్తెవి. ఆయన నీతిమంతుడు, నీవును కూడా నీతిమంతుడు అని తేటతెల్లముగా దేవుని యొక్క వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. దేవుని స్తోత్రం గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకని దేవుని యొక్క వాక్యానుసారమైనటువంటి బ్రతుకు ఏమంటున్నారంటే దేవుడు లేడని బుద్ధిహీనులు వారు హృదయం అనుకుంటున్నారు.
ఇచ్చేదాన్ని.
ఈ వారం మళ్ళీ వారం ఉన్నారా? మళ్ళీ వారం వచ్చే వరకు మనం ఉంటామని గ్యారంటీ ఉందా? మళ్ళీ వారం చూద్దాంలే, మళ్ళీ చూసే అవకాశం దేవుడు నీకు ఇస్తాడా? దేవుని యొక్క సన్నిధిని గుర్తెరిగిన వారమై వేగురు పడాలి. భయము కలిగి, భక్తి కలిగి, నమ్మిక కలిగి ఆయన విశ్వాసములో ముందుకు సాగుకోవడానికి ఆయత్తపరచబడాలి.
అందుకే తీసుకురాను.
కీర్తనకారుడు అన్నాడు పదవ కీర్తన నాలుగో చరణంలో, దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడనుకుంటురు, దేవుడు లేడని వారు ఎల్లప్పుడూ యోచిస్తూ ఉన్నారు. అబ్బా, బుద్ధిహీనులు వారు, దుష్టులు వారు.
కూర్చోండి.
ఈ దుష్టులను బుద్ధిహీనులను ఏమనుకుంటున్నారంటే దేవుడే లేడనుకుంటున్నారు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వారందరూ చెడిపోయిన వారని దేవుని వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే జ్ఞాపకం చేసుకున్నట్లయితే వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. అంగీకరించినట్లయితే, లోబడినట్లయితే, కీర్తన పద్నాలుగవ కీర్తన ఏ మాటలు రాయబడ్డాయి? దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయం అనుకుంటున్నారు. వారు చెడిపోయిన వారు, అసహ్యకార్యం చేసేవారు, వారు నాశనం పోయేవారు రాయాలి. దేవుని స్తోత్రం కలిగాక. పద్నాలుగవ కీర్తన ఏడో మాట అంటాడు, సీయోనులో నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగును గాక. యాభై మూడవ కీర్తన ఆరో మాట సీయోను నుండి ఇశ్రాయేలుకు రక్షణ కలుగునుగాక. దేవుడు చెరలోని తన ప్రజలను రప్పించినప్పుడు యాకోబు హర్షిస్తాడు, ఇశ్రాయేలు సంతోషించునుగాక. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సంతోషం విడుదల పొందాలి. పాప భీతి నుండి, దురాత్మ శక్తుల నుండి, అంధకార బంధముల నుండి, ఈ లోకమైనటువంటి నిన్ను కప్పేటువంటి ఈ భయంకరమైనటువంటి ఈ పరిస్థితి నుండి ఇశ్రాయేలు సంతోషిస్తాడు.
ఆ చైర్ ఎలా తెచ్చుకో. వాడిది.
ఆ చెరలో నుండి విడుదల పొందితే యాకోబు హర్షిస్తాడు అని దేవుని యొక్క పరిశుద్ధ వాక్యం మనతో మాట్లాడుతూ ఉంది. నా ప్రియ దేవుని సంగమా, ఈ కోవకు చెందిన వారిలో మనం ఉంటే ఏమైపోతామో? దగ్గరగా వెళ్ళిపోయి చేరినటువంటి అనాథము చేరినటువంటి ఇశ్రాయేలు వారు ఉంటావా? అంగీకరించిన వాడే, లోబడిన వాడే, భయపడిన వాడే, దేవుని చిత్తము నెరవేర్చిన వాడే, యెహోషువయు కాలేబు వలె కనాను దేశం చేరడానికి ప్రయత్నం చేస్తావా? ఆలోచన చేసుకుందాం. దేవుడు సమస్తము నీ ఎదుట పెట్టాడు, నీ ముందు పెట్టాడు. నీకు ఏది యోగ్యమైనదో, ఏది సాధ్యమైనదో, ఏది ఆ, అనుకూలమైనదో నువ్వు తీసుకున్నానికి ప్రయత్నం చేయి.
నువ్వు అన్నావు కదా.
వాక్యములకు లోబడు, దేవుని సన్నిధికి భయపడు, దేవుని చిత్తాన్ని నెరవేర్చు. దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
అక్కడ డాగ్ ఉంది, డాగ్ వదిలేసారు.
ఎందుకంటే గొప్పగా యోగ్యమైనటువంటి ఆశీర్వాదాలు చూస్తావు.
డాగ్ వదిలేస్తారు, డాగ్ పెట్టేశారు.
అటువంటి భక్తి జీవితంలో ముందుకు సాగిపోదాం.
నేను నేను చూస్తాను.
దేవుడి వాక్యం వెలుగులో మనందరిని కూడా దీవించి ఆశీర్వదించునుగాక.
నేను
ఆమేన్, ఆమేన్. సమయంలో సాక్ష్యాల సమయం, ఒకవేళ సాక్ష్యాలు చెప్పండి. తదుపరి కార్యక్రమం వెళ్దాం. ఈరోజు బలారాధన కార్యక్రమం ఉంది. దానిలో పాలుభాగస్తులు వారందరూ ప్రార్థన పూర్వకంగా ఉండండి.
ఓకే,
నాకు తెలుసు మొక్కలు.
వచ్చేసి నీకు లైవ్ చేయడం.